జనవరి పన్నెండో తారీఖున గాడ్ ఆఫ్ మాస్టర్ నందమూరి నటసింహం మన నందమూరి బాలకృష్ణ గారి డాకు మహారాజ్ సినిమా రిలీజ్ అవ్వబోతుంది మీ అందరికీ ముందుగానే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండ్ అలాగే ఈ రోజు మనతో పాటు టీమ్ ఆఫ్ డాకు మహారాజ్ ఉన్నారు ప్రొడ్యూసర్ వంశీ గారు మనందరికీ బాగా తెలుసు వారి స్పీచెస్ కూడా బాగా వైరల్ అండ్ అలాగే శ్రద్ధ శ్రీనాథ్ గారు ఫెంటాస్టిక్ యాక్ట్రెస్ ఎలాంటి వెయిట్ ఉండే క్యారెక్టర్స్ అయినా చాలా ఈజీగా పుల్ చేస్తూ ఉంటారు ఇక బాబీ గారు ది డైరెక్టర్ బాలకృష్ణ గారిని ఇప్పటివరకు మనం ఒక జోనర్లో చూస్తూ వస్తుంటే సడన్గా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఎక్కడ డైలాగులు ఏమీ వినిపించకుండా జస్ట్ పేరు మాత్రమే చెప్పి ఒక ట్రైలర్ని అలా వదిలేారా ఆయన ద డైరెక్టర్ బాబీ గారు అండ్ ప్రజ్ఞ దిస్ ఇస్ ద సెకండ్ ఫిల్మ్ విత్ బాలకృష్ణ గారు సో తన ఎక్స్పీరియన్సెస్ ఏంటో షేర్ చేసుకోబోతున్నారు సో ఈరోజు టీంతో పాటు నేనున్నాను వీ విల్ స్టార్ట్ విత్ బాబీ గారు బాబీ గారు టీజర్ మీ వాయిస్తోనే స్టార్ట్ అయ్యింది రీజన్ ఏంటి అంటే మీరు బాగా తెలిసిన వాళ్ళందరికీ తెలిసింది అనమాట అది దాని గురించి చెప్పాలంటే సుమ్ గారు ఫస్ట్ నేను డమ్మీగా చెప్పేశాను ఎవరైనా ఇంకా ఇంకా బెటర్ ఎవరైనా యాక్టర్స్ దగ్గర నుంచి కానీ లేదా ఇంకా బేస్ వాయిస్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పిద్దామనే థాట్లో ఎడిట్లో చెప్పేశాను అదే బాలకృష్ణ గారికి సెండ్ చేసి ఆయన చాలా బాగుందన్నారు మీ అందరం హ్యాపీ ఫైనల్గా ఓ రోజు వెతుకుతున్నాం ఎవరిసారి చెప్పిస్తే బాగుంటుందని నేను అంశీ గారు మాట్లాడుకుంటుంటే సడన్గా బాలకృష్ణ గారు చేశారు ఆ ట్రైలర్ అంతా రెడీ అయిపోయిందా అది ఏంటమ్మా అంటే అన్నీ అయిపోయినాయి బాబు డబ్బింగ్ ఒకటే చూస్తున్నాం ఏం డబ్బింగు అన్నారు నేను చెప్పేశాను కదా అన్నారు మీ డబ్బింగ్ కాదు బాబు దాని జోలికి రాము ఇనీషియల్గా టేక్ ఆఫ్లో ఉంది చూసారా అది నా అది ఎట్టి పరిస్థితి దాన్ని అలానే ఉంచండి బాబు గారు అస్సలు మార్చద్దు నాకు చాలా బాగా నచ్చింది ఒక కత్ చెప్తున్నట్టుంది పైగా డైరెక్టర్ వాయిస్తో స్టార్ట్ అయితేనే ఆ ట్రైలర్కి న్యాయం జరిగింది అనిపిస్తుంది నాకు దాన్ని యాజ్ డీజ్కి ఉంచండి అమ్మా అన్నారు సో ఆయనకి రెస్పెక్ట్ ఇస్తూ ఎక్కడో నాకు చిన్న డౌట్ ఉన్నా సరే నమ్మకంతో రిలీజ్ చేసాం బట్ జనానికి కూడా మీరు అన్నట్టు నా క్లోజ్ నా సర్కిల్కి వాళ్ళకి నా వాయిస్ అని తెలిసింది బట్ చాలామంది కూడా వీడెవడో బెటర్గా మంచి వాయిస్ తెప్పించారని ఫీలింగ్ సూపర్ అండి అండ్ ఒక్కసారి ఏమైనా చేస్తారా ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు చీకటిని శాసించే రాక్షసులది కాదు ఆ రాక్షసులను పాలించే రావణుడిది కాదు ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది కండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది మరణాన్ని వణికించిన మహారాజు మహారాజ్ బాలకృష్ణ గారి డైలాగ్స్ ఏదైనా చెప్తారా ఒక డైలాగ్ ప్రజ్ఞ సమయం లేదు గండ్రపొటల్ అక్కడ ఇవ్వండి చూడు ఒకవైపు చూడు రెండో చూడాలనుకోకు ఇలాంటి ఒక టోన్ సెట్ చేయడానికి ద ఫస్ట్ పర్సన్ మన వంశీ గారు వంశీ గారు ఐ థింక్ ఇట్స్ డ్రీమ్ కదండి బాలకృష్ణ గారితో సినిమా చేయడం అనేది ఈ కైండ్ ఆఫ్ లైన్ అనుకుంటున్నాము ఇది అది అండ్ డిస్కషన్స్ మాట మాటికి అప్పుడు హీరోయిన్స్ ఎవరు విలన్ ఎవరు ఐ మీన్ ఈ డిఓపి గురించి మ్యూజిక్స్కషన్స్ టైంలో ఎక్కువ కొంచెం ఇంట్రాక్షన్ సెట్ లో ఇంట్రాక్షన్స్ తక్కువే అంతా అప్పుడే కొంచెం బాలకృష్ణ గారు ఆయన ఆయనకి ఏం నచ్చుతాయి అప్పుడే అర్థమైంది మెల్లగా బాలకృష్ణ గారు అనేసరికల్లా మనం ట్రైలర్స్ లో జనరలీ వన్ లైనర్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా మరి ఈ కాన్సెప్ట్ మీకు చెప్పినప్పుడు మీరు ఓకే అన్నారా ట్రైలర్ లో వితౌట్ డైలాగ్స్ అని నాకు ముందు డైరెక్టర్ ఇన్ఫార్మ్ చేయలేదండి నాకు ఒక వర్జన్ ఆఫ్ ట్రైలర్ పంపించినప్పుడు నేను ట్రైలర్ చూసి అంత బాగుంది అసలు ఏం చేంజెస్ ఏం చేయక్కర్లేదు అద్భుతంగా ఉంది చిన్న చిన్న షార్ట్స్ అనుకున్నాం డిస్కషన్ అంతే తప్పితే ఆ డిస్కషన్ అయిపోయి అంత బాగుంది ఓకేనా అంటే ఓకే ఆయన అడిగేదాకా నాకు నాకు నేను ఐడెంటిఫై చేసుకోలేదు అంటే డైలాగ్ లేదు దట్ ఈస్ ద సక్సెస్ ఆఫ్ డైరెక్టర్ సూపర్ ఐడియా బాబీ గారు ఎందుకంటే టీజర్లో ఏమో మీ వాయిస్ తో క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేశారు సెకండ్ ట్రైలర్ కోసం అందరం వెయిట్ చేస్తున్న టైంలో డైలాగ్ లేదనే థాట్ నాకు కూడా రాలేదు జస్ట్ లైక్ వంశీ గారు చాలా మంది అదే ఫీల్ అయ్యారు ఎందుకంటే షార్ట్స్ చాలా బాగున్నాయి ద సినిమాటోగ్రఫీ ఈజ్ సో గుడ్ టేకింగ్ చాలా బాగుంది అలా చూస్తూ ఉండిపోయాము తర్వాత నాతో ఎవరు అన్నారు అందులో చూసారా మీరు ఓన్లీ రెండు సార్లే మాట్లాడారు అవును కదా అసలు ఇది అని సో ఇప్పుడు సీతారాం నానాజీ మైఖల్ జాక్సన్ త్రీ నేమ్స్ వినిపించాయి అందరు మహారాజ్ మహారాజ్ రాకు మహారాజ్ సో ఏంటంటారు డ్యూయల్ రోల్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేకపోతే అంటే వాట్ ఇస్ ఇస్ రియల్ నేమ్ అనేది అఫ్ కోర్స్ వీల్ నో ఇట్ ఇన్ టూ డేస్ బట్ స్టిల్ అంటే జనానికి ఆ క్యూరియాసిటీ బిల్డ్ చేయడానికి డిజైన్ చేశారు సోమవారం అది కొంతమంది నానాజీ అనుకోవచ్చు కొంతమంది డాకు మహారాజ్ అనుకోవచ్చు కొంతమంది మైకిల్ జాక్సన్ అని అంటున్నారు ఆయన సో ఇలా రకరకాలుగా ఒక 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 ఇంట్రెస్ట్ జనరేట్ చేయాలి అనేది సూపర్ అండ్ కూడా చాలా తక్కువే చూసాం మేము ట్రైలర్ వరకు వెయిటింగ్ టు సీ క్యారెక్టర్ మాత్రం నేను ఇందాక చెప్పినట్టుగానే చాలా వెయిట్ ఉండే క్యారెక్టర్ లాగానే కనిపిస్తోంది ఎనీథింగ్ మోర్ దట్ మీరు షేర్ చేయాలి అనుకున్నది కరెక్ట్ కానీ ఇప్పుడు క్యారెక్టర్ గురించి నేను ఎట్లీస్ట్ సంథింగ్ దట్ ఓనీ బాలకృష్ణ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఐ మీన్ First day I remember. I was nervous, uh, that day I, have, I had to leave at four o'clock, mm -hmm. but someone called me from uh, the sets and said, Please leave at five o eight. That is the good time. So I said, Oh my god, on my first day itself I'll be very late with hair makeup and Bali I will be waiting there and I will I will on my very first day I will be disrespecting such a legend. And then I've done my hair and makeup. Somehow I've scolded everyone. I said, You do 2x fast your hair, makeup, everything. And I am getting a narration on the side from Bobby, sir. And then I heard that, you know, Balai Babu loves to reach on a particular time. You know, he's very particular about that. So Adik comes and tells me, Sir is going to reach at this time. So you have to reach before that. I said, Okay, cool. Drop everything, go up. And he's like, Hi, Shraddha. I'm like sir. No, don't call me sir. Call me Bala. <laughs> like, the second time I said sir. What did I say? I said sir. I will never be able to utter Bala from my mouth. It'll be just too much. I don't have the courage to do it. But that's just You know, he's just that kind of personality. So warm, chala friendly guy. Doesn't see like age. Nothing for him. Everyone is his buddy. So yeah, very kind heart. Always asking if you're doing fine. You know the, అండ్ విత్ దట్ యూ వర్కింగ్ బికమ్ సో మచ్ ఈజియర్ వెన్ యూ నో దట్ ఈస్ అప్రోచబుల్ సో హ్యావ్ వెరీ వెరీ ఫన్ టైం షూటింగ్ సో లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ ద ఫిల్మ్ అండ్ అలాగే ప్రగ్ఞ ఇది మీ సెకండ్ ఫిల్మ్ బాలకృష్ణ గారితో మరి సెకండ్ ఫిల్మ్ కి ఫస్ట్ కాల్ వచ్చినప్పుడు మీ ఫస్ట్ ఎక్స్ప్రెషన్ ఏంటి సెకండ్ ఎక్స్ప్రెషన్ ఏంటి చెప్పండి మీ రియాక్షన్స్ ఏంటి ద ఫస్ట్ టైమ్ ఐ థింక్ ఫర్ దిస్ ఫిల్మ్ ఐ గోట్ కాల్ ఫ్రమ్ బాబీ గారు ఓకే అండ్ ఐ హెవ్ యాక్చువల్లీ నోన్ బాబీ సిన్స్ before i did kanchi, okay. he's oh. the first director i met in telugu industry. No, no. first director no, no. i ever had a meeting with. before i even became an actor, i had my first meeting with him. so i've known wow. him for the longest time. he is the sweetest, nicest person, and i've been wanting to work with him <laughs> for so many years. and he stayed in touch. somehow, i've not remained in touch with a lot of directors and obviously from that time till today, he's grown as a director. he's done some tremendous work, some superb films. i have become an actor today. you know, i have done some decent amount of work. so there was always fondness, there was always a lot of respect, and always, you know, that willingness to work with each other. so when he called me the first time, i was already like, if it's bobby's film, i have to do it. right, there's that positivity. but when i, went, when I came to hyderabad to meet him, you know, there is always this thing that, you know, any actor will go for what is the story, what is the role in the film, who are the people associated with the film. I remember when I finished the meeting, narration, chit chat, lunch, I went back and they're like, What are you doing? Are you doing this film or not? You know, one close friend asked. I'm like, The amount of positivity I felt and the confidence that the director has in his film and the excitement that he has for my role in his film, I want to do it because of that. Yeah. You know, so it was his passion, his positivity, his confidence that gave me the confidence to, you know, be. I mean, obviously, I was excited to work with him, to be working with Bala sir again. You know, the whole thing was positive, but it was primarily uh, his passion, his drive, his positivity, his smile, his glow <laughs> when he's talking about the film. Yeah. When he, <laughs> wow. no, for sure. <laughs> you know, it is genuine glow. Positively kind kind marked it, kind of first to kind hearted. Of but but he is You know, I genuinely feel Garu, that for, my name for me. me. <laughs> <laughs> but, <laughs> but you know, it is you know always this character, role, all that comes later. It is always the people but that you're associated also, with. Yes, yes. For me, that is where the gut feeling comes from. Do I want to work with this set of people? How will Because mm. you know, you become so close while shooting for a film, it's one big family. You have to like yeah. yeah you oh, want yeah that. you have to have that fondness i want to be surrounded by these people these will be my family for mm. i don't know how many months yeah. you know so you take on that journey so for me most definitely it's number one him uh, also number one bala sir. Yeah. you know congratulations to you it's your second film another blockbuster hit with balakrishna thank you i am and so excited we have uh, more వెయిటింగ్ ఈగర్లీ బికాజ్ బాబి గారు ఏదో డిఫరెంట్గా డిజైన్ చేసి ఉంటారు ఇందులో ఈ ఫిమేల్ రోల్స్ని అని అనిపిస్తోంది ఆ ట్రైలర్ని ఆయన చెప్పినటువంటి విధానం అన్నీ చూస్తూ ఉంటే సో లుకింగ్ ఫార్వర్డ్ టు బోత్ యువర్ రోల్స్ ఇక బాబి గారు మీరు స్వారీ అని బాలకృష్ణ గారు ఈ సినిమాలో చాలా బాగా చేశారు చూశాము సో మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి అలా ఎక్కి స్వారీ అవి చేశారా యా నాకు బేసిక్గా అంటే మరి అంత ప్రొఫెషనల్ రేస్ వెళ్ళే అంత రాదు కానీ ముందు మేనేజబుల్ కింద పడకుండా గుర్రాన్ని ఎలా కదా అయితే ఇప్పుడు మీరు గుర్రం మీద వెళ్తున్నారు అనుకోండి దారిలో ఏమో రౌటెల్లా అలాగే మన అలాగే ప్రజ్ఞ వెయిట్ చేస్తున్నారు ఉన్నారు ఎవరికి లిఫ్ట్ ఇస్తారు ఎవరికి వాడు పడిపోతారు నేను లేర్చుకుంది మీద మేము అందరూ టేల్ పట్టుకొని బి లైక్ బిహైండ్ ఆప్షన్ లేదు మీకు అసలు మీరు అవ్వడానికి లేదు మీరు నేను సుమ గారు మీరు నేను గుర్రాన్ని మేనేజ్ చేయగలుగుతాను నేను ప్రొఫెషనల్ కాదు మేనేజబుల్

ఏంటి కాంపిటీసి బాబీ గారు డాన్స్ చేశారా లేదంటే మీరు డాన్స్ చేశారా అయ్యో మీకు మీరు 12 12 తో చూద్దరు గాని ఈ పాటలో సర్ప్రైజ్ ఉంది నైస్ కదా ఓ వా నైస్ కాంబినేషన్ సో అలా బాబీ గారు కూడా ఈ పాటలో కనిపించబోతున్నారు మనకు తెలియదు కానీ ఎనీవే వంశీ గారిని కూడా మనం త్వరలోనే ఒక పాటలో చూడాలని మేము అనుకుంటూ ఉన్నాం కానీ వంశీ గారు ఒకవేళ పాటలో గనక ఉంటే వంశీ గారి పక్కన హీరోయిన్ రెడీ చేశారా అన్స్టాపబుల్ ఎఫెక్ట్ కదా అన్స్టాపబుల్ ఎఫెక్ట్ ఇది మేము కూడా అన్స్టాపబుల్ అయిపోయాము ఓకే సో వంశీ గారు ఈ సినిమాకి వచ్చేటువంటి డై హార్ట్ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి మీరు చెప్పేదేంటి వాట్ ఆర్ దే గోయింగ్ టు విట్నెస్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఫ్యాన్స్ కానీ జనరల్ ట్విట్టర్ లాంగ్వేజ్లో కానీ బాలయ్య సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయిన అఖండ ఒక జానరు వీరసింహారెడ్డి ఒక జానరు భగవంత్ కేసరి ఇంకొక సాఫ్ట్ జానర్లు వెళ్ళారు కదా అలానే ఈ ఫోర్త్ ఫిలిం ఇది మేమేమే కొత్త జానర్ లో చూపిస్తున్నాం ఆయన్ని ఆ సటిల్ ఏమో సటిల్ గా ఉండడం ఆ మా ఆటల్లో ఆ వోల్టేజ్గా అరవటాలు అలాంటివి లేకుండా ఒక సటిల్ గా మాట్లాడే బాలకృష్ణని కొత్తగా చూపిస్తారు బాబు దీంట్లో సో అది ఫ్యాన్స్కి కొత్త రకమైన హై వస్తుంది ఓకే యా యాజ్ యూ సెడ్ మనము బాలకృష్ణ గారిని సింహ లెజెండ్ డిక్టేటర్ ఈ సినిమాలో చూస్తున్నప్పుడు డైలాగ్స్ మీద ఎక్కువగా క్రేజ్ వచ్చింది సో ఇప్పుడు ఇంకొక డిఫరెంట్ యాంగిల్ లో చూడబోతున్నా ఉంటాయి బాబీ గారు వర్సెస్ బాలకృష్ణ గారు అంటే బాబీ డియోల్ అండ్ బాలకృష్ణ గారు ఈ ఫేస్ ఆఫ్ ఎలా ఉండబోతుంది యానిమల్ సినిమాలో ఒకటి చూసాము ఇందులో ఎలా ఉండబోతుంది దీంట్లో కూడా లక్కీగా గారు ఇప్పుడు ఇక్కడున్న హీరోయిన్స్ ఉన్నారని పోర్తం కాదు కానీ ఇద్దరు హీరోయిన్స్ అయినా అలానే మిగతా చాలామంది క్యాస్టింగ్ ఉన్నారు లైక్ మా బిఫోర్ కమింగ్ టు బాబు డేల్ గారు మకరం దేశ్పాండే రవి కాళే అండ్ చాందిని చౌదరి గారు సో చాలామంది ఉన్నారు దీంట్లో అందరికీ కూడా ప్రాపర్ స్పేస్ ఇంపార్టెన్స్ ఉంది సో మే ఇంకా తర్వాత బాబు డియోల్ గారికి వస్తే మేము యానిమల్ బిఫోరే కచ్ చెప్పటం యానిమల్ రిలీజ్ అయిన తర్వాత కూడా మా కథని ఆయన బాగా కనెక్ట్ అయ్యి వెంటనే డేట్స్ ఇచ్చి మేము అడిగినప్పుడల్లా ఆయన వచ్చి చేశారు సో ఆయన ఆయన ఎంత భయం చేశారంటే ఎక్కడో ఆయనకు ఉండేదంట తెలుగు సినిమాకు వస్తాను నేను ఫస్ట్ టైము కంప్లీట్లీ హీరోస్ డామినేట్ వరల్డ్ కదా ఎక్కడైనా చెప్పింది ఉంటుందా చెప్పింది తీస్తారా అనేది ఎక్కడో చిన్నది ఉండేదంట నాకు లాస్ట్ డే వెళ్తున్నప్పుడు చెప్పాడు నాకు చెప్పింది దానికన్నా నన్ను స్క్రీన్ మీద తీసుకొచ్చే ఏమంటారు ఆ వైబ్ అదంతా చాలా బాగా డీల్ చేశారు బాబీ ఐఎమ్ వెరీ ఎంజాయింగ్ దిస్ అండ్ తెలుగులో ఈ సినిమా నా ఫస్ట్ సినిమా ఒకటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది అన్నారు సో బాలబాబు గారిది ఆయన కాంబినేషన్ సీన్స్ చాలా బాగుంటాయి ఎప్పుడు వచ్చినా సరే మేము ట్రైలర్లో మీకు చూపించినట్టు అంటే టూ వరల్డ్స్ చూపించాం ఇటు పక్క ఒక వరల్డ్ అటు పక్క స్నో వరల్డ్ సో అలానే సీన్స్లో కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది చాలా పర్వ ఇద్దరు ఇద్దరు పోటాపోటీగా ఇద్దరు లైన్స్ కొట్టుకుంటున్నట్టు ఉంటుంది

జై డెజర్ట్ అవును అవును జైపూర్ స్టేట్ జైపూర్లో జైపూర్కి కన్నా కొంచెం లిటిల్ అవే బట్ పర్ఫార్మెన్స్ వాజ్ ఈజీ అని ఐ కాంట్ సే ఎందుకంటే వెరీ స్పెసిఫిక్ స్టైల్ ఆఫ్ డెలివరీ ఆఫ్ లైన్స్ పంక్చువేషన్స్ ఇవ్వాలి ఆ స్పాట్లో ద ద బీట్ హ్యాస్ టు బీ రైట్ అండ్ ఇది నాకు చాలా ఇట్స్ న్యూ ఫర్ మీ అంటే మేము థియేటర్ టైం నేను థియేటర్ టైంలో ఉన్నప్పుడు నేను ఇది ఐ హన్ దిస్ మోర్ loud but subtle i don't mm -hmm. know how to describe mm -hmm. it there's a fine yeah. balance kada so e cinema it was a sudden like, new thing for me and honestly e cinema after a really long time you know shot i used to just be looking at bobby sir and till he said baguni shada like it was the biggest validation for me because na koi performance e ila oka cinema cinematic universe undali that was very confusing for me nandini na yeah. character సో యా ఇట్ వాస్ డిఫికల్ట్ బట్ మేడ్ వెరీ వెరీ సాటిస్ఫైంగ్ థ్యాంక్స్ టు బాబీ సర్స్ గైడెన్స్ అండ్ జస్ట్ యు నో హిజ్ జెంటల్ పుష్ సో దాట్ వాస్ అమేజింగ్ ప్రమోషన్ సాంగ్స్ మీకు మూవీలో మీ సాంగ్స్ గురించి మాకు ఇంకొంచెం డీటెయిల్స్ తెలుసుకోవాలని ఉంది సో బేసిక్లీ ఐ థింక్ మోస్ట్ ఆఫ్ ద సాంగ్స్ ఆర్ ఆల్రెడీ అవుట్ Uh, in this film i'm playing a very different character than what i've played in akhanda yeah. or any of the films before so i feel uh, i don't think there was any need for my character to be dancing and stuff i mean that wouldn't go with the story mm -hmm. so there are no songs as such which is like peppy dance number mm -hmm. but there's definitely a beautiful montage song which is more situational mm -hmm. so that's the song in this film which uh, which will go with this world which in we which will watch I, on వెరీ హ్యాపీ బర్త్డేన్స్ వంశీ గారు తమన్ గారు అండ్ బాలకృష్ణ గారు కాంబినేషన్ అంటే డెడ్లీ కాంబినేషన్ అసలు అంటే సాంగ్స్ దగ్గర నుంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వరకు థియేటర్లు దద్దరిల్లిపోతాయి అని ఊరికే చెప్పడం కాదు నిజంగానే దద్దరిల్లిపోతాయి మరి థియేటర్లకు ఏమైనా డిస్క్లైమర్ ఇచ్చారా మీ స్పీకర్లు జాగ్రత్త అని అన్స్టాబుల్ షోలో బాలకృష్ణ గారు ఇచ్చారు మాగంటే ముందు ఈసారి థియేటర్లు పెంచుకోండి స్పీకర్లు పవర్ పెంచుకోండి నాగు మహారాజ్ వస్తుందని అని ఆయన చెప్పినట్టే చేశారు నిజంగానే తమను కూడా మళ్ళీ నిన్న ట్విట్టర్లో ఒక వీడియో పెట్టాడు మీకు చూసుంటే దాంట్లో చిన్న గ్లా క్లిమ్స్ ఇచ్చిన సౌండ్ ఆ సౌండ్ వచ్చినప్పుడు థియేటర్లు గ్యారంటీ సార్ స్పీకర్ షేక్ అయిపోతాయి ఓకే సో గుర్తుపెట్టుకోండి ఇది కూడా అండ్ అలాగే ఈ డాకు మహారాజ్ అనేటువంటి మూవీ ఇప్పుడు వచ్చింది కానీ ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అప్పుడే అనుకున్న ఒక చిన్న గ్లిమ్స్లో కనిపించారు మనకి బాలకృష్ణ గారు సో ఈ డిస్కషన్ జరిగిందా బాబీ గారు ఫర్ ది స్టోరీ టు హ్యాపెన్ యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మా దగ్గర ఆల్రెడీ కథ ఉంది సుమారు సో ఆ కథ అంతా ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఒక మూడు ఒక వరల్డ్ ఒక కథ డిజైన్ చేసుకున్నాం సెకండ్ హాఫ్కి ఒక క్యారెక్టర్ ఒకటి కావాలి మాకు చాలా స్ట్రాంగ్గా ఉండాలి సో ఆ క్యారెక్టర్ గురించి డిస్కస్ జరుగుతున్నప్పుడు డిస్కషన్స్ చేస్తున్నప్పుడు బాలకృష్ణ గారిని వన్ టూ మీటింగ్స్ కలిసాం కలిసినప్పుడు చెప్తుంటే ఆయన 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 సినిమాలో మన నచ్చిన ఎలిమెంట్స్ ఏమేమి ఉన్నాయన్నీ మాట్లాడుకుంటూ ఆదిత్య ఆదిత్య త్రీ సిక్స్ నైన్ గురించి మాట్లాడుకున్నట్టు ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడుకున్నాం కాసేపు నాకు చాలా చిన్నప్పుడు ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళండి నా సినిమా బికాస్ ఆఫ్ టైం ఇష్టం అవన్నీ ఉంటాయి కదా సో శ్రీకృష్ణదేవరాయల క్యారెక్టర్ ఉంటుంది అలానే ఆ పర్టికులర్గా సినిమాలు శ్రీకృష్ణ శ్రీకృష్ణదేవరాయలు గారు ఆ గెటప్ వేసుకుని వచ్చి సేవ్ చేస్తారు ఈ ఈ టైం ట్రావెల్లోకి వచ్చిన బాలకృష్ణ గారిని ఇద్దరు బాలకృష్ణ ఉంటారు సో ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన నేను ఒకటి అబ్జర్వ్ చేశాను ఆయన వీరసింహారెడ్డి గురించి మాట్లాడిన అండ్ భగవంత్ కేశరి గురించి మాట్లాడిన ఎక్కడో ఆ క్యారెక్టర్స్ని బాగా కనెక్ట్ అవుతున్నారు ఆయన ఓ ఫ్యాక్షనిస్ట్ సినిమా చేయాలనిపించింది నాకు చాలా రోజుల తర్వాత అది ఆ డైరెక్టర్తో మాట్లాడటం జరిగింది అని తర్వాత భగవంత్ కేసులో పోలీస్ కేటర్ చేస్తే బాగుంటుందని అనిల్తో మాట్లాడాను ఓపీ గారు చాలా బాగా చేశారని సో ఎక్కడో నాకు నచ్చింది ఆయన దాని గురించి మాట్లాడుతున్నాడు ఎందుకు మనం సెకండ్ హాఫ్లో రాబోతున్న క్యారెక్టర్ని ఆ ఐ మీన్ ఆ ప్యాటర్ను ఎందుకు చూపించకూడదని అక్కడి నుంచి థాట్ లెవెల్ స్టార్ట్ అయ్యి మేము రాసుకుంటున్న కథలోకి ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేస్తాం దిస్ వాట్ ఎగ్జాక్ట్లీ సూపర్ సూపర్ సో ఇప్పుడు సరదాగా ఒక చిన్న గేమ్ ఆడదామా పహచాన్ పేచానా కాల్ అది గేమ్ ఓకేనా సో ఇప్పుడు ఫస్ట్ మేము బాబీ గారితోనే మొదలు పెడుతున్నాము ఈ కళ్ళు చూపిస్తున్నాము పెహచానా కోన్ శ్రద్ధ ఓకే ఊర్వశి ఓకే ఇట్స్ ఓన్లీ ఫర్ హిమ్ ఇట్స్ దిస్ ఇస్ ఓన్లీ ఫర్ హిమ్ ఓకే ఓకే పాస్ చేయచ్చా పక్కన మళ్ళీ శ్రద్ధ కదా ఓకే అది శ్రద్ధ శ్రద్ధ ఓకే ప్రజ్ఞ ప్రజ్ఞ వేరే హీరోయిన్స్ కూడా వస్తున్నారా సమంత అవునా మార్చారు మీరు ఏదో చీట్ చేస్తారు

Oh wow. oh wow, oh wow. Left is the uh, sh sh Shrikanth sir. <laughs> <laughs> uh, is right Shri is Bala sir. Yeah. Mm, uh, third, I can't see Sumayo. So, yes, uh, uh, okay. uh, uh, Varun Tej. Uh, right. Third, uh, means that down. Yes, yes. And this is Bobby. Let let's just it's check it th th Number Shri three, missa. Number three, missa. Let me see Ah, number three. Ah, that right, goal party sir. What is who is number one? వంశీ గారికి ఓకే వంశీ గారు పేహానా కాల్ చూడండి ఒక్క బాగా చూడండి బాగా చూడండి మీకు బాగా ఫస్ట్ పూజ ఓకే సెకండ్ రోహిందా బాబీ థర్డ్ నాలుగు చెప్పండి నాలుగు పూజ నాకు అర్థమైంది మూడోది ఫస్ట్ అండ్ అండ్ ఫోర్త్ ద లాస్ట్ లాస్ట్ ఫైనల్ ఫైనల్ ఓకే పవన్ కళ్యాణ్ గారు కింద రవితేజ్ గారు మధ్యలో బాబు డియోలు తమన్ తమన్ ఓల్డ్ తమన్ బేబీ తమన్ అమ్మా బేబీ తమన్ గారిని చూద్దాం ఇట్ ఈస్ దైట్ ఆన్సర్ ఐ సో మీరు వర్క్ చేసిన వాళ్ళందరూ బాబీ గారు అండ్ కాంపిటీషన్ తీసుకెళ్ళచ్చండి పట్టుకెళ్ళచ్చు విచ్వర్ టేక్ ఓకే సో వెల్ అండ్ అలాగే సాంగ్స్ విషయంలో కూడా మనకి తమన్ గారు డిఫరెంట్ కైండ్ ఆఫ్ జాన్రాలోని మ్యూజిక్ ఒకటేమో ఫుల్ మాస్ బీట్ అయినట్టు ఇంకోటేమో మంచి సెంటిమెంట్ సాంగ్ మనకు వినిపించింది ఇంకా ఎనీథింగ్ మోర్ కమింగ్ అప్ అంటే డైరెక్ట్ ఆల్రెడీ ఒక సాంగ్ గురించి చాలా డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి ఉన్నాయి అవును ఇంకా ఇంకా అంటే రిలీజ్ టూ బ్యూటిఫుల్ సాంగ్ అవి ఫిల్మ్తో తో పాటు వస్తే బాగుండని హోల్డ్ చేసాం ఓకే చాలా చాలా మంచి సాంగ్స్ అవి ఆ రెండు కూడా అండ్ అలాగే ఈ ట్రైలర్ స్టార్ట్ అయ్యింది అనగనగా ఒక రాజు అండ్ అలాగే చెడ్డవాళ్ళందరూ అతని డాకు అంటారు అని ఈ అనగనగా అనేది మనకి చిన్నప్పటి నుంచి ఉండేటువంటి కాన్సెప్ట్ నాకు తెలిసి ప్రతి తల్లి వాళ్ళ పిల్లలకి ఏదో ఒక కథ చెప్పి నిద్రపుచ్చుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు మీరు కూడా కొన్ని కథల్ని స్టార్ట్ చేయాలన్నమాట వంశీ గారు స్టార్ట్ చేస్తారు అనగనగా అని నెక్స్ట్ శ్రద్ధ దాన్ని కంటిన్యూ చేయాలి నెక్స్ట్ బాబీ గారు నెక్స్ట్ ఇలాగా నేను మధ్య మధ్యలో మీకు కొన్ని వర్డ్స్ ఇస్తుంటాను వాటిని మీరు యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి అనగనగా ఒక మల్టీప్లెక్స్ పూజ హెగ్డే ఫిల్మ్ దానికి త్రివిక్రమ్ గారు డైరెక్టర్ అండ్ ఇట్ విల్ బి సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఆ ఇప్పుడు వంశీ గారు ఈ వర్డ్ బ్లాక్ బస్టర్ ఆ సినిమాకి జనం ట్రాఫిక్ జామ్ చేశారు ఓకే సరే మీరు చెప్పారు ఓకే నెక్స్ట్ శ్రద్ధ ట్రాఫిక్ జామ్ కదా బికాజ్ ఆఫ్ క్రౌడ్స్ పక్కలో ఒక అమ్మాయి సైడ్ లో ఆన్ ఫుట్ పాత్ ఒక అమ్మాయి వాస్ సెల్లింగ్

ఒక పుట్టించడం అనేది ఎంత మాకు చాలా బాగా ఎందుకంటే మేము ఎక్కువగా పుట్టించలేము కాబట్టి అలాంటిది ఒక కథని చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసి ప్రొడ్యూస్ చేసి దాన్ని జనాల మధ్యలోకి మార్కెట్ చేసి తీసుకొని వచ్చి హిట్ చేయడం అనేది ఈజీ విషయం కానే కాదు నేను ఫిల్మ్ ఇండస్ట్రీ వేర్ దేర్ ఆర్ సో మెనీ క్రాఫ్ట్స్ అండ్ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ ని ఆర్గనైజ్ చేసి తీసుకొని వస్తున్నటువంటి మీ అందరికి హ్యాట్స్ ఆఫ్ అండి వంశీ గారు సీతారా ఎంటర్టైన్మెంట్ నుంచి ఇన్ని బ్యూటిఫుల్ ఫిల్మ్స్ ని అందిస్తున్నందుకు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ కంగ్రాచులేషన్స్ ఇంత డిఫరెంట్ సబ్జెక్ట్స్ ని తీసుకొస్తున్నందుకు బ్లాక్ బస్టర్ కొట్టేసారు మీరు కంగ్రాచులేషన్స్ బోత్ ద లవ్లీ లేడీస్ ఫర్ బ్రింగింగ్ ఇన్ సచ్ గ్రేట్ కంటెంట్ అండ్ సో మచ్ ఆఫ్ టాలెంట్ అండ్ సూపర్ థ్యాంక్ యూ సో మచ్ తెలుగు ప్రేక్షకులకు సంక్రాంతి సో జనవరి పన్నెండో డాకు మహారాజ్ ఎంజాయ్ డాకు మహారాజ్ అన్ని అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు Watch Daku th January. <laughs> Her